बच्चे जाए तो पैसे लेके आओ। किट्टू भाई, किट्टू भाई को घुमाइए।
అయినా టైంకి రాలేదు చూసావా?
టైమింగ్ నోడు ఏ టైంకి వచ్చినా బాగానే ఉంటుంది సార్.
అమ్మో నా కొడుకు ఇక్కడ కూడా ఫిగర్తో వచ్చాడు.
అది సార్ టైమింగ్ అంటే.
ఏంట్రా ఆడి టైమే? ఈసారి మనం గన్న పడినప్పుడు చూడడం మన టైమే.
గన్నుంటే సరిపోదురా, పోలీస్ అన్నాక గట్స్ కూడా ఉండాలి. అయినా ఈ గెటప్ నీకు కరెక్ట్ గా సెట్ అయిందిరా. సరిగ్గా కాన్సన్ట్రేట్ చేస్తే రోజుకు వెయ్యి రూపాయలైనా వర్కౌట్ అవుతుంది. కావాలంటే మాట పెద్ద అని చెప్తాను, నువ్వు ఇలాగే ఫిక్స్ అయిపోరా.
ఈ ఏరియాలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, కాస్త అలర్ట్ గా ఉండు.
స్ట్రాంగ్ ఎమోషన్ లేనిదే ఫైట్ చేయలేను రా. అలర్ట్ గా ఉండాలంటే కష్టమే మరి. ఈ మాత్రం ఎమోషన్ ఉంటే చాలరా నాకు.
అనవసరంగా చంపేశాడు. ఎంత చెప్పినా వినలేదు. అసలు ఎప్పుడెప్పుడు డ్యూటీ దిగిపోదాం అన్నట్టుగా ఉంటాడు సార్.
నువ్వు చెకింగ్ చేయాలి కదరా.
Yes sir.
మరి మసాజ్ చేస్తావేంటి?
ఎంతసేపు బ్యూటీ మీద ఉన్న శ్రద్ధ డ్యూటీ మీద ఉండదు sir.
Good morning sir.
Very good morning gorgeous, looking great.
Thank you.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎలా పుట్టేశావే? ఎలా? నా కోసమేనా?
ఏంట్రా ఈ అమ్మాయిని కూడా?
జాయిన్ అయ్యి వన్ వీక్ కూడా అవ్వలేదు, అప్పుడే.
Rishi sir, chief is calling you.
Doll Father Rishi సారేంటి కొత్తగా?
నానా కష్టాలు పడేదేమో మేము, ప్రమోషన్ ఏమో వాడికి.
కష్టాలు పడితే ప్రమోషన్ రావురా, కష్టపడితే వస్తాయి.
మాకు తెలుసులే.
తెలిస్తే ఎందుకు ఎడుతావు నువ్వు?
ఏంటి ఈ మధ్య క్రిమినల్స్ వెంట పడ్డం మానేసి అమ్మాయిల వెంట పడుతున్నావంట, నిజమేనా?
ఏరా పిత్తేసావా? ఏది కడుపులో దాచుకోవే, రావటం కంపు చేసేయటం. అసలు ముందు నిన్ను లేపేస్తే.
Stop that nonsense. నీ సీనియర్ ఎలాగైనా బిహేవ్ చేసేది?
నన్నే ఉంది సార్, మనం మిమ్మల్ని కలిసేస్తున్నాడు మిమ్మల్ని.
గుప్తా ఓయ్ ఓయ్ గుప్తా.
సార్
గుప్తా, నువ్వు ఒకసారి బయటికి వెళ్ళు.
సార్ వీడికంటే నేను సీనియర్ని, వీడిని వదిలేసి నన్ను.
సీనియర్ కాబట్టి ముందు నువ్వెళ్ళు, నీ తర్వాత వాడు వస్తాడు.
<laughs> అయితే ఓకే సార్.
అనాథగా ఉన్న నిన్ను పెంచి పెద్ద చేసి పోలీస్ ఆఫీసర్ చేస్తే నన్నే లేపేస్తానంటావరా?
ఆ మరి లేపాక పెళ్ళై పిల్లలు ఉన్న ఆఫీసర్లందరికీ ఉమెన్స్ కాలేజ్ దగ్గర డ్యూటీలా? ఏమి అనుభవించని అలాంటి వర్జిన్ బ్రహ్మచారులకి చేజ్లు, ఎన్కౌంటర్లు, ఫైట్లా? వామ్మో వామ్మో, బుల్లెట్ దిగిపోతే కన్నకైనా పోతే who is the responsible sir? Who is the responsible అడుగుతున్నాను నేను.
అంటే ఏంట్రా ఇప్పుడు నీకు వయసు గుర్తొచ్చిందా?
వచ్చిన వయసు కాస్తనే పొన్నాను ఆల్రెడీ. ఇప్పుడు బూతులేదులే మళ్ళీ.
అంటే నేను నీకేం చేయలేదా?
ఏం చేసావు? నా ఇరు కుర్రోళ్ళందరూ బైకుల మీద జుయ్యో జుయ్యో అని వెళ్తుంటే నువ్వు నా చేతిలో ఏ పెట్టావు?
ఏం చేస్తున్నాను? తాట తీస్తా.
కుర్రోళ్ళంతా మైనే ప్యార్ కియా, హమ్ ఆప్కే హై కౌన్, దిల్ వాలే దుల్హనియా లే జాయేంగే లాంటి సినిమాలు చూస్తుంటే నువ్వు నాకే చూపించావు, నువ్వు నాకే చూపించావు.
అవన్నీ కష్టాలనుకుంటే ఎలారా? Sweet memories.
అవునవును, ఆటోగ్రాఫ్ నాది, స్వీట్ మెమరీస్ అన్ని నీ. నా టీనేజ్ లైఫ్ అంతా నీ క్యారేజ్ మోయటం సరిపోయింది నాకు.
డ్యూటీ మీద శ్రద్ధలేని నీలాంటి వాళ్ళు నాకు అనవసరం. You are suspended.
Suspend ఏంటి?
Just get out.
Hats off sir, కొంచెం లేట్ అయినా సూపర్ డెసిషన్ తీసుకున్నారు.
Hello sir.
ఎలా ఉన్నావు కుమార్?
బాగున్నాను సార్.
నువ్వు నాకు ఫేవర్ చేయాలి.
భలేవారు సార్, ఈ జాబు ఈ లైఫ్ మీరు పెట్టిన భిక్ష. చెప్పండి సార్ ఏం చేయాలో. మన రిషిగాడా?
వన్ థింగ్ కుమార్, ఈ విషయం నీకు నాకు మధ్యనే ఉండాలి.
అలాగే sir, trust me.
Neelima twenty two F F.
అయ్యో.
వచ్చేసాను రోయ్. ఒరే నారికేలా ఆపరా, అలా మిడిగుడ్లేసి చూస్తామండి రా చెయ్యి.
Oh my God, thanks a lot. Almost miss అయిపోయాను అనుకున్నాను.
కానీ నేను మిస్ అవ్వనుగా.
వాట్?
అంటే మీకు చెయ్యి మిస్ అవ్వలేదంటున్నా.
Thanks again, చాలా thanks అండి.
It's my pleasure, please.
Yeah.
అమ్మయ్యా, మెట్టులు లేవు, అప్పర్ బెర్త్, హాయిగా మాట్లాడేసుకోవచ్చు.
ఇదిగోరే, చిన్నప్పుడు రన్నింగ్ రేస్ లో ఫస్ట్ వచ్చాను కాబట్టి ఇప్పుడు ట్రైన్ లోకి వచ్చాను. చెయ్యమంటే హ్యాండ్ ఇచ్చావే.
హ్యాండా? నేను ఇవ్వలేదు కదండి.
అదే నేను అడుగుతున్నాను, నాకెందుకు ఇవ్వలేదు అమ్మాయి?